ఈరోజు చేసేది గోంగూర చికెన్. కావాల్సిన పదార్థాలు, మేము రెండు కేజీల చికెన్ తీసుకున్నాం. ఈరోజు ఫ్రెండ్స్ రెండు కేజీల చికెన్, దానికి ఒక ట్వంటీ రూపీస్ గోంగూర తీసుకున్నాం, చిన్న కట్టలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ పెద్ద సైజు ఆనియన్స్ టూ, టమోటో. ఫస్ట్ చూపిస్తున్నాను. గ్యాస్ ఆల్రెడీ మనది వేడైపోయింది ఫ్రెండ్. రెండు కేజీలు కాబట్టి నేను ఒక ఫైవ్ పావులు పోసుకుంటున్నాను. ఇది మేము పావు అంటాము. త్రీ ఫోర్ ఆయిల్ వేడయ్యేది. ఆయిల్ వేడయ్యాక కరివేపాకు, తెలంగాణలో కరివేపాకు అంటాం, ఆంధ్రాలో కల్మాకు అంటారు. మిర్చి వేస్తాను ఫ్రెండ్స్. నేను అందరూ ఆనియన్స్ వేస్తారు, కాకపోతే నేను ఫస్ట్ మిర్చి వేస్తాను. వేసాక లైట్గా ఆనియన్స్ వేసేసి జీలకర్ర, ఒకటి పెద్ద గట్ట తీసుకోండి. మీకు కలపడానికి అనుకూలంగా ఉండే విధంగా కొంచెం వెడల్పుగా తీసుకొని కలిపేసి, నేను నా వంట ఎప్పుడు చేసినా కూడా నేను తాలింపులోనే కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకుంటాను. ఆ విధంగా ఏమవుతుందంటే మీకు టేస్ట్ అనేది మునుపటిలాగా కాకుండా వేరే లెవెల్లో వస్తుంది. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకొని తింటారు ఫ్రెండ్స్. ఈ మధ్యలో ఒక టూ మినిట్స్ క్యాప్ పెట్టేసుకుందని. ఇప్పుడు బో మాడిపోతుంది ఫ్రెండ్స్, త్వరగా కలుపుకోండి. గ్యాస్ స్లోగా పెట్టుకోండి. పెట్టుకున్నాక కలుపుకోండి ఫ్రెండ్స్. కలిపాక అందరూ గోంగూర చికెన్లో వేస్తారు. మనము ముందుగానే వేయడం ద్వారా ఏమవుతుందంటే గోంగూర అనేది మంచిగా ఆయిల్కి పట్టేసి పీసెస్కి పుల్లదనం అనేది వస్తుంది. అందుద్వారా నేను గోంగూర అనేది ముందుగానే వేసుకుంటున్నాను. కొంతమంది అయితే చికెన్ వేసాక గోంగూర వేస్తారు. మనము తర్వాతకి అల్లం పేస్ట్, నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ గోంగూర అనేది కొంచెం గోల్డ్ కలర్లో రావాలి. అప్పటిదాకా ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకోవడం ద్వారా గోంగూర అనేది తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటే ఏమవుతుందంటే గోంగూర అనేది తొందరగా మగ్గిపోయి తొందరగా ఉడుకుతుంది అన్నట్టు. నేను అప్పుడప్పుడు మధ్యలో మిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ మిర్చి వేయడం ద్వారా ఏమవుతుందంటే పీసెస్కి మంచి వెరీ వెరీ లెవెల్లో టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. మధ్యలో మధ్యలో మీరు మిర్చి యాడ్ చేసుకొని వేసుకుంటే మాత్రం ఒక్కసారి ఈ హాఫ్ హాఫ్ హాఫ్లో వేసుకుంటే మిర్చి అనేది మీరు ఎన్నడూ మర్చిపోలేరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది నా యొక్క స్పెషల్ రెసిపీ ఇది. అందుద్వారా మీ అందరికీ తెలియాలని ఎప్పుడు మా ఇంట్లో ఫంక్షన్స్ అయినా కూడా నేనే చేస్తాను. మా అమ్మ వాళ్ళు నాకే ప్రిఫరెన్స్ ఇస్తారు ఎక్కువ, ఎందుకంటే నేను చేయడం ఆ విధంగా ఉంటుంది గోంగూర చికెన్. బయట కూడా చేస్తారు, కాకపోతే వాళ్ళ టేస్ట్ వాళ్ళది, మన టేస్ట్ మనది. మనకు నచ్చినట్టుగా చేసుకుంటే ఇది వేరే లెవెల్ ఫ్రెండ్స్. హోటల్లో కూడా పనికిరాదు ఇలా మనం ముందుగా గోంగూర వేసుకొని చేసుకుంటే చికెన్. అల్లం పేస్టు ఈ కలర్లో వచ్చాక నేను ఇప్పుడే వేస్తాను ఫ్రెండ్స్. చాలామంది చికెన్ వేసాక అల్లం పేస్ట్ వేస్తారు. నేను ఇప్పుడే వేయడం ద్వారా అనేది చాలా టేస్ట్ వస్తుంది. తగినంత తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కలపడమే ఫ్రెండ్స్. ఎవరైనా కర్రీస్ చేస్తారు, ఎవరైనా వండుతారు. మెయిన్ ఏమంటే కలపడం, మంచిగా కలపడం. దాని ద్వారా అనేది కర్రీ టేస్ట్ బాగా వస్తుంది. మగ్గాక మనం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడే పసుపు మేము ఇంట్లో దంచిన పసుపు కాబట్టి మేము కొంచెం తక్కువనే వేసుకుంటాము. షాప్లో అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేసినా పర్లేదు, ఎందుకంటే పసుపు ఎంత వేస్తే ముక్కలకు మంచిగా బాయిల్ అయ్యి వస్తాయి.
అడుగంటుతుంది. మనము వీటికి స్లిమ్లో పెట్టుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ అది ఇలా వచ్చాక ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాము. ఫైవ్ మినిట్స్ వెయిట్ చేశాక మనం చికెన్ వేసుకుందాము. తర్వాత చూసుకుంటే మనకి ఫ్లేవర్ వస్తుంది. ఈ ఫ్లేవర్ వచ్చాక స్లిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఫ్లేవర్ వచ్చినాక ఇప్పుడు అసలైన రెసిపీ టైం వచ్చేసింది. మన చికెన్ టూ కేజీస్ ఆల్రెడీ నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. చిన్న పీసులు అయితే మంచిగా ముక్కలకు పడుతుంది. ద్వారా చిన్న పీసులు కొట్టించుకోండి. కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఒకసారి ఇలా కలపాలి. లైట్గా కలుపుకొని ఈ విధంగా కలపడం ద్వారా మసాలాలన్నీ దీనికి చికెన్కి పట్టేస్తాయి. ఇలా రావాలి ఫ్రెండ్స్. ఇలా వచ్చాక ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటామంటే ముక్కలు అనేది తొందరగా మగ్గడానికి అవకాశం ఉంటుంది. నేను అందుకనే ఎప్పుడైనా సాల్ట్ అందరు లాస్ట్లో వేస్తుంటారు, నేను అప్పుడింత అప్పుడింత ఎంత వేస్తాను. వేసాక కొంచెం కొత్తిమీర పుదీనా కూడా చల్లేస్తే ఇప్పుడు మళ్ళీ ఒక టెన్ మినిట్స్ ఫుల్ ఫ్లేమ్లో ఫుల్లో పెట్టేసి టెన్ టు ఫైవ్ మినిట్స్లో చూసుకుండాలి అప్పుడప్పుడు. సరే, ఇలా పొంగొచ్చాక ఒక రౌండ్ కలిపామంటే మంచిగా మిక్స్ అవుతుంది. మిక్సింగ్ ఇలా రావాలి ఫ్రెండ్స్. ఇలా అయితే కానీ వచ్చేదంటే మీకు వేరే లెవెల్లో టేస్ట్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. మేము సండే సండే చేస్తాము. మీకు కావాలంటే చూపిస్తాను ఏ విధంగా ఎలా అనేది.
వచ్చాక ఇలా కలిపాక ఒక మూడు పచ్చిమిర్చి తీసుకొని ఫ్రెండ్స్, ఇలా నేను కట్ చేసిన విధంగా కట్ చేసి ఇలా వేసారంటే ఇంకా వేరే లెవెల్ టేస్ట్ ఉంటుంది. నేను ఇలా మిర్చి ఎందుకు వేస్తున్నానంటే ముక్క మంచిగా పట్టేసి కారం స్పైసీగా ఉంటుంది. ఈ ఫ్లేవర్ వచ్చాక ఒక రౌండ్ కలిపేసి ఇలా ఉండాలి ఫ్రెండ్స్. ఇలా ఉంటే మీరు మాత్రం బిర్యానీ కూడా పనికిరాదు.
ఏం బాగా
ఇలా పీసెస్ కానీ కనిపిస్తాయి.
ఆకలి అవుతుంది. చారు
ఇప్పుడు టమాటాలు
చారు పోగొట్టవయా?
ఇలా వేసుకుంటే, టమాటాలు వేసాక ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటే, నేను సాల్ట్ మధ్యలో మధ్యలో ఎందుకు వేస్తున్నానంటే సాల్ట్ అనేది పీసెస్కి మంచిగా పట్టేసి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఫుల్ ఫ్లేమ్లో క్యాప్ పెట్టేసుకొని ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది మన చికెన్ కర్రీ, గోంగూర చికెన్.
ఎంత అవుతుంది టైం?
ఒక రౌండ్ కలుపుకొని వావ్,
ఒకటి అవుతుంది. ఏంటి?
ఒక పీస్ తీసుకొని ఫ్రెండ్స్,
నాయనమ్మ
ఉడికిందా లేదా అనేది ఒకసారి టెస్ట్ చేసుకున్నాను ఒక పీసు. ఓకే, ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసుకున్నాను. కారం తగినంత, కారం రెండు కేజీలు కాబట్టి మేము కొంచెం స్పైసీగా తింటాము ఫ్రెండ్స్. మేము తెలంగాణ వాళ్ళం కాబట్టి చాలా అంటే చాలా స్పైసీ తింటాం. తగినంత వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక
అల్లే ఒకటే ఇచ్చింది. ఏడున్నారా?
ఇట్లా కలిపాక చాలా వరకు అయితే కారం వేయగానే ఏమంటే వాటర్ పోస్తారు. మనం ఏమంటే ఒక ఫైవ్ మినిట్స్ కారం అనేది ముక్కలకు పట్టిందనుక ఇట్లా మనం ఉడకబెట్టుకొని క్యాప్ పెట్టుకుందని ఒక ఫైవ్ మినిట్స్లో కారం వేసుకున్నాం కదా, వాటర్ పోయలే కదా. ఇప్పుడు ఒక రౌండ్ కలుపుకొని కొంచెం వాటర్ వేసుకుంటే కారం సరిపోయిందా లేదా కొంచెం చెక్ చేసుకుందాను. కారం మాత్రం చాలా స్పైసీ ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీకు నా స్పెషల్ మసాలా ఇది. మీకు కావాలంటే కామెంట్లో పెట్టండి, నేను ఏమేమి కావాలో దానికి తగ్గిన పంపిస్తాను మీకు. చాలా అంటే చాలా స్పెషల్ అది. మీరు కానీ ఈ మసాలా వాడారంటే మీరు జీవితంలో మర్చిపోలేరు ఇలాంటి వంటను. ఓకే, ముక్కలు మాత్రం మంచిగా ఉడికాయి. ఉడికాక ధనియాల పొడి కొంచెం, ధనియాల పొడి తగినంత టేస్ట్కి తగ్గట్టు. నేను స్పైసీగా తింటామని చెప్పాను కదా నీకు ఆల్రెడీ. ధనియాల పొడి వేసాక ఒక రౌండ్ కలిపేసి ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్.
ఐదు ఐదు నిమిషాల నుంచి దించాం.
టెన్ మినిట్స్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని దించుకున్నాను ఫ్రెండ్స్, అప్పుడు చూపిస్తాను. ఫైనల్ స్టేజ్కి వచ్చింది. కొత్తిమీర పుదీనా వేసుకొని స్టవ్ బంద్ చేసుకోండి. ఇప్పుడే కలపొద్దు ఫ్రెండ్స్, క్యాప్ పెట్టుకోవాలి. చికెన్ కర్రీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్.